Hi everyone, this is Prasad. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ఈరోజు న్యూస్ అయితే చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మిగతా వారికి షేర్ చేయండి. సో మా అన్ని న్యూస్ పేపర్స్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్లైన్స్ని నేను కలెక్ట్ చేసి ఇక్కడ మీకోసం తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ డిఎస్సికి అప్లికేషన్స్కి ఈరోజు లాస్ట్ డేటు. సో మనం నిన్న కూడా చెప్పాము, ఈరోజు నైట్ 11:50 వరకు ఛాన్స్ ఉంది కాబట్టి ఇంకెవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. నిన్న 2,50,000 చేంజ్ ఉండేది, ఈ ఒక్కరోజే 10,000 చేంజ్ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో టోటల్ ఇప్పటివరకు 2,64,000 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. సో ఇది టీఎస్సీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. టోటల్ 2,64,804 మంది అప్లై చేసుకున్నారు. సో ఫిబ్రవరిలో 11,062 పోస్టులకి ఏదైతే పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఒకసారి చూసుకోండి, ఇంకా అప్లికేషన్ ఎవరైతే చేయని వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. నెక్స్ట్, సో ఇప్పటివరకు ఫీజు పే చేసిన వాళ్ళు 2,72,000 మెంబర్స్ ఉన్నారు. అంటే దాంట్లో ఇంకొక 8,000 చేంజ్ మెంబర్స్ వాళ్ళు ఫీజు పేమెంట్ చేశారు కానీ అప్లికేషన్ చేయలేదు. సో వాళ్ళు ఈరోజు ఈవినింగ్ లోపు చేసేసుకోండి. నెక్స్ట్, గ్రూప్స్కి సంబంధించి చాలా పుకార్లు అయితే వస్తున్నాయి. సో గ్రూప్స్ ఆ షెడ్యూల్ అనేది పోస్ట్పోన్ అవుతుంది, ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్యలో టైం ఇంకా పెంచాలి అని చెప్పేసి రకరకాల వాదనలు అండ్ రకరకాల పుకార్ల మధ్యలో తెలంగాణ గ్రూప్స్కు సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మనకు టీజీపీఎస్సీ నుంచి రావడం జరిగింది. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ పరీక్షలు, అంటే దీంట్లో ఎటువంటి మార్పులు అనేవి ఉండవు. ఆల్రెడీ అభ్యర్థులు వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ప్లాన్ చేసుకోవాలని ముందస్తుగానే వాళ్ళు డిసైడ్ అవ్వడానికి చాలా ఎర్లీగానే మనకి ఎగ్జామ్ డేట్స్ అనేవి అనౌన్స్ చేయడం జరిగింది. అంటే నవంబర్లో జరగబోయే ఎగ్జామ్స్కి సంబంధించిన డేట్స్ కూడా ఇప్పుడే ఇచ్చారు. అక్టోబర్ 21 గ్రూప్ 1 మెయిన్, ఆగస్టు 7, 8న గ్రూప్ 2, నవంబర్ 17, 18న గ్రూప్ 3 పరీక్షల నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ ఇది ఒక 2-3 మంత్స్ బ్యాకే వచ్చింది కాబట్టి ఆ షెడ్యూల్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇతరత్ర న్యూస్లు చూసి గాబరా పడొద్దని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. నెక్స్ట్, ఈరోజు నుంచి గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 8,180 గ్రూప్ 4 పోస్టులకు సంబంధించి 1:3 మెరిట్ జాబితాలో ఎంపికైన అభ్యర్థులకు గురువారం అంటే ఈరోజు నుంచి ఆగస్టు 21 వరకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఇది లాంగ్ టర్మ్, ఎందుకంటే గతంలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ మీద, అప్పుడు టీఎస్పీఎస్సీ ఇప్పుడు టీజీపీఎస్సీ, సో దాని మీద అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎటువంటి అవకతవకలు జరగొద్దనే ఉద్దేశంతో చాలా ఎక్కువ సమయం అంటే ఆల్మోస్ట్ 1 మంత్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి టైం తీసుకుంటున్నారు. అని ఇందులో అనేక విభాగాలు ఉండడము, ఇప్పుడు 8,000 పోస్ట్కి 1:3 అంటే ఆల్మోస్ట్ 24-25,000 మెంబర్స్ని వెరిఫై చేయాలి కాబట్టి దీనికి లాంగ్ టర్మ్ టైం అయితే తీసుకుంటున్నారు. నెక్స్ట్ 21st తర్వాత 24, 27, 31 అంటే ఈ డేట్స్లో ఎవరైతే ఇప్పుడు ఈ 1 మంత్ టైంలో ఎవరైనా సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయలేకపోయినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు పర్మిషన్ తీసుకొని తర్వాత ఆగస్ట్ 24, 27, 31లో ఆ రిజర్వ్ డేలో వీళ్ళు వెరిఫికేషన్ అయితే చేయించుకోవచ్చు. సో అంటే ఆల్మోస్ట్ గ్రూప్ 4 ప్రాసెస్ వెరిఫికేషన్ ప్రాసెసే మనకు ఆగస్టు 31 వరకు అయితే కనిపిస్తుంది. సో అంటే కంప్లీట్గా టీజీపీఎస్సీ దీని మీద బిజీ ఉంది. మరి మిగతా జనరల్ జేఎల్ రిజల్ట్ పరిస్థితి ఏంటి? అధికారులు మొత్తం దీంట్లో నిమగ్నమైనప్పుడు దీంతో పాటు ఆగస్టులోనే గ్రూప్ 2 పరీక్షల నిర్వహణ ఉంది. అండ్ ఈ మంత్లో ఇంకా కొన్ని ఇవి ఏదైతే హాస్టల్ వార్డెన్కి సంబంధించి కానీ ఇంకా సారీ ఇది 2 మంత్స్ ప్రాసెస్, నా 1 మంత్ అని చెప్పినట్టు. సో 2 మంత్స్ వెరిఫికేషన్ ప్రాసెసే ఉంది. ఈ మధ్యలో ఇంకా హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ కానీ ఇతరత్ర 2-3 ఎగ్జామ్స్, డిఏఓ ఎగ్జామ్ కానీ ఇంకా 2-3 ఎగ్జామ్స్ ఉన్నాయి. సో జూన్లో కూడా కొన్ని గ్రూప్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి ఒక సైడు ఎగ్జామ్స్ నిర్వహణ, ఇంకో సైడు కొత్త నోటిఫికేషన్స్, ఆల్రెడీ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో ఇన్ని అంశాలతోని టీజీపీఎస్సీ బిజీగా ఉంది. మరి ఈ కాలంలో జనరల్ జేఎల్ రిజల్ట్ ఇంత ఫాస్ట్గా వస్తుందా అని దాని మీద అనుమానాలు అయితే ఉన్నాయి. సో కొంచెం లేట్ అయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ నిన్న ఈ టీచర్ల ప్రమోషన్లకు సంబంధించి రోజుకో రకాల వార్తలు వస్తున్నాయి. కానీ ఫైనల్గా ప్రమోషన్స్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొన్న ప్రమోషన్స్ వేగంగా జరుగుతున్నాయని చెప్పాము, నిన్న హైకోర్టు బ్రేక్ వేసిందని చెప్పాము, ఈరోజు అది అయిపోయింది. అంటే నిన్న మనకు మంగళవారం రోజు కోర్టులో జడ్జి గారు ఈ విద్యాశాఖ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ ఏదైతే ఆ మౌఖికంగా వారిని ప్రశ్నించడం జరిగింది. మీరు ఏ విధంగా ప్రమోషన్స్ కంటిన్యూ చేస్తున్నారు, సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటిది ఆ జడ్జిమెంట్ని డివిజన్ బెంచ్ ఆపేసింది కదా, సో దాని గురించి పరిశీలించి నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి మౌఖిక ఆదేశాలు ఇచ్చింది తప్ప జడ్జిమెంట్ లాగా మీరు ఆపేసేయండి అని ఉత్తర్వులు ఇవ్వలేదు. కాబట్టి మనము దీంట్లో ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి విద్యాశాఖ అధికారులు ఎవరైతే న్యాయ నిపుణులతో చర్చించి బుధవారం రోజు నిన్న ప్రాసెస్ అయితే పూర్తి చేయడం జరిగింది. మంగళవారం కోర్టులో జరిగిన విషయం మీద మంగళవారం నైట్ ప్రింట్ అయిన పేపర్లు నిన్న బుధవారం వచ్చాయి. కానీ మంగళవారం కోర్టులో ఏదైతే వాదనలు అయిపోయిన తర్వాత మంగళవారం రోజు ఈవినింగే విద్యాశాఖ అధికారులతోని మాట్లాడేసి బుధవారం పొద్దు పొద్దున్నే ప్రమోషన్లు, అంటే నిన్న పొద్దున్నే ప్రమోషన్లు వచ్చేసినాయి, వాళ్ళు కొత్త ప్లేస్లో జాయిన్ అయిపోవడం జరిగింది. మొత్తం 10,000 మందికి టీచర్స్ ప్రమోషన్స్ అయితే వచ్చేసినాయి. సో ఈ ప్రమోషన్స్ గురించి మనం ఎందుకు ఇంత ఎక్కువ మాట్లాడుకోవాలి అంటే ఆ ప్రమోషన్స్ ప్రక్రియ ఎటువంటి చిక్కులు లేకుండా కంప్లీట్ అయిపోతే అక్కడ ఏర్పడినటువంటి 10,000 పై చిలుకు ఖాళీలు ఈ డిఎస్సి కలుపుతారా, కొత్త డిఎస్సి వేస్తారా, దాని మీద అప్పుడు చర్చ తీవ్రంగా నడుస్తుంది. ఎందుకంటే ఖాళీలు ప్రమోషన్లు ఆ పాయింట్ ముందు పెట్టుకుని మనం మెగా డిఎస్సిలో మనకి 20,000 పోస్టులు వేయలేదు.
ఇప్పుడు కనుక ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతే అప్పుడు మళ్ళీ ఒక మూమెంట్ బలంగా తీసుకురావచ్చు. 10,000 ప్రమోషన్ల ద్వారా ఏర్పడిన ఖాళీలను ఏం చేస్తారు, ఎప్పుడు ఫిల్ చేస్తారని చెప్పేసి మనం అడగవచ్చు. అందుకనే దీన్ని మనము జాగ్రత్తగా పరిశీలించాలి. నెక్స్ట్ ఇది కూడా అంతే. సో ఇదే నేను ఇందాక చెప్పిన అంశం. సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేసి వెనక్కి పంపిన విషయాన్ని తెలిసి పదోన్నతులు ప్రక్రియను ఎలా చేపడతారని కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమేనని హైకోర్టు మంగళవారం పేర్కొన్న విషయం తెలిసిందే. దాంతో ఉపాధ్యాయ వర్గాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుందా ఆగుతుందా అనే అంశంపై ఉత్కంఠ రేగింది. హైకోర్టులో మంగళవారం జరిగిన విచారణ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన ఉన్నతాధికారులను వివరించి ప్రభుత్వ న్యాయ నిపుణులతో విస్తృతంగా చర్చించినట్టు తెలిసింది. హైకోర్టు స్టే ఇవ్వలేదని, ఆదిలాబాద్లో మంగళవారమే పదోన్నతుల ఉత్తర్వులు ఇచ్చామని న్యాయస్థానంలో చెప్పిన పదోన్నతుల ఉత్తర్వులకు ఉపసంహరించుకోవాలా ప్రభుత్వాన్ని సూచించాలంటూ ప్రభుత్వ న్యాయవాదికి సూచించింది తప్ప, అంటే ఆల్రెడీ మంగళవారము కోర్టులో ఈ డిస్కషన్ జరగడానికన్నా ముందే ఆదిలాబాద్ డిస్టిక్లో ప్రమోషన్స్ ద్వారా టీచర్స్ కొత్త ప్లేస్కి రిలీవ్ అయిపోయారు. మరి వాళ్ళని వెంటనే ఆపేసేయండి అని చెప్పేసి ఆర్డర్స్ అయితే ఇవ్వలేదు, మీరు ఆపడానికి ప్రయత్నించండి అని చెప్పేసి చెప్పిందని చెప్పేసి వీళ్ళు సమాచారం వివిధ కోణాల్లో చర్చించిన పిదప ప్రభుత్వం పదోన్నతుల ఉత్తర్వుల జారీకే మొగ్గు చూపింది. దాంతో బుధవారం ఉదయమే డిఈఓలు పదోన్నతులు ఇచ్చారు. సో అనేక సంవత్సరాల తర్వాత వేల మంది ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చి హై స్కూల్లో సబ్జెక్ట్ నిపుణుల కొరతను తీర్చడంలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన పాత్ర కీలకమైందని ఉపాధ్యాయులు చెప్తున్నారు. సో ఇదే అంశం మనం మొత్తం చెప్పింది. 10,083 మెంబర్స్కి ప్రమోషన్ వచ్చింది. మల్టీజోన్ 1 అయిపోయింది, ఇప్పుడు మల్టీజోన్ 2 ఉంది, అది కూడా 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ చుట్టూ ఉన్న ఎవరైనా 10th complete అయిపోయి పాలిటెక్నిక్లో చేరాలి అనుకున్న విద్యార్థులకి నేటి నుంచి పాలిటెక్నిక్ వెబ్ కౌన్సిలింగ్ అవుతుంది. సో వాళ్ళందరికీ చెప్పండి, వెబ్ కౌన్సిలింగ్ అటెండ్ అయ్యి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోమని. పాలిసెట్ మొదటి విడత వెబ్ కౌన్సిలింగ్ గురువారం నుంచి ప్రారంభం కానుంది. దీంతో విద్యార్థులు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకొని ఈ నెల 22 నుంచి 25 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ 22 నుంచి 27 వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, ఈ నెల 30 లోపు సీట్ల కేటాయింపు జరుగుతాయి. అంటే సో ప్రతి ఒక్కరికి చెప్పండి, ఖచ్చితంగా ఎవరైనా ఆ పిల్లలు ఉంటే వాళ్ళకి మీరు ఈ న్యూస్ అయినా ఫార్వర్డ్ చేయండి, మీరైతే ఓవరాల్గా అయినా చెప్పండి. ఎవరైతే ఫీ చెల్లించి 22 నుంచి 25 మధ్యలో వాళ్ళకి ఏ డేట్ అలాట్ అవుతుందో ఆ డేట్లో వెరిఫికేషన్ చేయించుకుంటే, వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఓన్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈ మంత్ 30 లోపు సీట్లు కేటాయింపు జరుగుతుంది. అంటే ఇది చాలా వేగంగా జరుగుతున్న ప్రక్రియ కాబట్టి 30 లోపు అయిపోతుంది, 10 డేస్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే వారికి కొంచెం గైడ్ చేయడానికి ప్రయత్నించండి. నిరుడితో పోలిస్తే ఈ ఏడాది 1122 సీట్లు అదనంగా ఉన్నాయి. అంటే కొన్ని సీట్స్ పెంచారంట. లాస్ట్ టైం 25,290 ఉంటే ఈసారి 26,412 సీట్స్ ఉన్నాయంట. మొత్తం 115 కాలేజెస్లో ప్రైవేటు 58, ప్రభుత్వ 57, 26,000 పైచిలకు ఈ పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఐటీఐకి సంబంధించి, సారీ, మన పాలిటెక్నిక్ సంబంధించింది. నెక్స్ట్, నిన్న బీహార్లో గతంలో ఎక్కడైతే నలంద విశ్వవిద్యాలయం ఉందో దాని మీద దాడులు జరిపి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో భారతదేశము ఇంకా ముందుకు పోవాలంటే అనేక శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనలు జరగాలనే ఉద్దేశంతో, ప్రపంచ వైజ్ఞానిక కేంద్రంగా భారత్ ఉండాలనే ఉద్దేశంతో అత్యాధునిక పరిశోధనల ఆధారిత ఉన్నత విద్యా వ్యవస్థకు ప్రాధాన్యం ఇవ్వడానికి నలంద, ఇది పూర్వం ఉన్న నలంద విశ్వవిద్యాలయం. సో దీనికి దాని పక్కనే కొత్త క్యాంపస్ అనేది నిర్మించడం జరిగింది. సో దీంట్లో 21 శతాబ్దంలో భారత్ కీలక పాత్ర పోషించాలి, 2047 నాటికి భారత్ వికసిత్ భారత్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ నలంద విశ్వవిద్యాలయాన్ని రీకన్స్ట్రక్ట్ లాగా, అంటే అప్పుడున్నంత స్థాయిలో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అంటే ప్రపంచం మొత్తంలో అన్ని దేశాల నుంచి దాదాపు 20 అంటే మనకు 20 శతాబ్దాల క్రితమే మన భారతదేశం 10,000 మంది విద్యార్థులకి జ్ఞానాన్ని పంచింది. సో అలాంటి గొప్ప సిచ్యువేషన్లో ఒకప్పుడు భారత్ ఉండేది. సో అలాంటి స్థాయికి మనం ఎదగాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ కొత్త విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, నిన్న జరిగినటువంటి UGC NET exam. So దీంట్లో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి ఇంటర్నల్గా ఏదైతే ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఉంటుందో వాళ్ళే చెప్పడం ద్వారా మరి ఈ తర్వాత వ్యతిరేకత రాకన్నా ముందే రద్దు చేయాలని చెప్పేసి నిన్న జరిగిన ఎగ్జాము ఈరోజు రద్దు చేయడం జరిగింది. అంటే సరే, అంటే మొన్న జరిగింది, అది నిన్న రద్దు చేశారు. సో ఇక్కడ విషయం ఏంటంటే నేరం ఎవరు చేసినా బలయ్యేది మాత్రము ఈ ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యి అన్ని పనులు వదిలిపెట్టుకొని ఒక సీరియస్గా ప్రిపేర్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకొని ఇప్పుడు మంచి మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్స్తో నుండి ఇప్పుడు రద్దు అయిపోతే మళ్ళీ అంత సమయం, ఇంతకుముందు ఎంతైతే సమయం కేటాయించి చదివామో మన సమయం అంత సమయం లాస్ అవుతుంది. నేరం చేసింది కొందరైతే శిక్ష మాత్రం అందరికీ.